మెత్తటి వాళ్ళైతే వాళ్ళు మోసపోతున్నారు. అందుకే కలియుగంలో మనం నేర్చుకోవాలి, మంచి వాళ్ళంగా మనం ఉండాలి, మెతక వాళ్ళంగా ఉండద్దండి. ఎవరి దగ్గరైనా మనం గట్టిగానే ఉండాలి. పని మనిషి దగ్గరైనా సరే అది మానేస్తానంటే నీ అవసరం, మానేస్తే మానేసుకో, నువ్వు లేకపోతే ఏం ఆగదు ఇక్కడ. అలాగే మానేయకే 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 మన నెత్తిమే ఎక్కుతుందమ్మ వచ్చి ఇక్కడ. అది రేపు చుట్టాలు వస్తారు కూడాను, కొంపలంటుకుపోతే చుట్టాలు వస్తాయి. పని మనిషి విషయంలో కూడా మనం ధైర్యంగా ఉండలేము. అంత బెంగ అవసరమా? లోకు కట్టింది, ఇలా చేసుకోలేదు, చచ్చినట్టే వెయ్యి రూపాయలు పెంచు, పెంచడమే ఎక్కడ, పెంచిన చుట్టేమో రాలిపోయింది, జీతం పెంచాలి ఇక్కడ. ధైర్యం ధైర్యం, పో, నీ అవసరం పని, నా అవసరం కాదు ఇక్కడ. మాకు ఇంకో ఇద్దరు సిద్ధంగా ఉన్నారని దాని కళ్ళ ముందే బాబు సుజాత రేపటి నుంచి నువ్వు వచ్చే, అయిపోయింది గొడవ. ఎక్కడికి పోతే సుశీల ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే సుజాతను పిలిచాం కదా, అది అది ఫేక్ కాదు, అయినా సరే మాట్లాడేయాలి. మెత్తగా ఉంటే కుదరదు, కలియుగం ఇది. కానీ మంచితనం.